భం గారు ఆ దరిద్రం గురించి ప్రస్తుతం వాడు ఒక మనిషి అని చెప్పండి ఆల్రెడీ మేము పది రోజులు అయిపోయింది ఇప్పుడు ఈ నిన్న పదిహేడు ర్యాలీ జరిగింది నేను సాయంత్రం ఆరు గంటకు వచ్చాము ఆ ర్యాలీలో వర్మగారు అలాగే ములబోలు ర్యాలీ వర్మగారు నాగబాబు గారు నాడుపు మొత్తం ప్రచారం చూసి అద్భుతమైన స్పందన ప్రజలు ఒకటే అనుకుంటున్నారు ఎందుకంటే మీరు ఎన్ని రకాల ఎన్ని రకాలుగా మాట్లాడు నాకు ఒకటే చెప్తానండి ఇప్పుడు ఇక్కడ పనిచేసి ఎవరైనా సరే మీరు కానీ నేను కానీ నాకు నెల అయితే నాకు నేను చేసిన శాలరీ నాకు టంచెన్గా వస్తుందని ఒక నమ్మకం నేను మంచి పనులు చేస్తే నాకు మళ్ళీ ఓటు వేస్తారని అలాగే మరి రాజశేఖర రెడ్డి గారు వితౌట్ మేనిఫెస్టో ప్రతి మళ్ళీ రెండోసారి అయ్యారు ఏంటంటే నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు వచ్చేస్తా అన్నప్పుడు నువ్వు అంత తగ్గతగా ఉన్నావు నువ్వేమో ప్రతి ఒక్కరి మీద ఏర్పడి ఈ పవన్ కళ్యాణ్ గారు అసలు రాకూడదు ఏం మీకు ఏం చేసి మీ భాగస్వాళ్ళు బయటపడతాను మీరేంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు స్ట్రేట్కి ఒకరు ఉంటాడు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు స్టేట్కి ఒకరు ఉంటాడు సరే పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడం ముద్రగడ్డ పదనాభ అదే అక్కడ చెప్తాము ఆ ముద్రగడ్డ గురించి ఎత్తుకండి శ్రీపాద వల్ల దేవస్థానం